నమస్తే, welcome to MR cable TV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల జిల్లాలో పోలింగ్ కేంద్రాల రేషనలైజేషన్ ప్రక్రియను పకడ్బందీగా పూర్తి. నంద్యాల మొక్కజొన్న రైతులను ఆదుకోవాలని మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబుకు వినతి పత్రం అందజేసిన బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో రెచ్చిపోతున్న దొంగలు. నంద్యాల పట్టణంలోని శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా పోటెత్తిన భక్తులు. రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది వెల్లడించిన నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ హరిబాబు. శ్రీశైలంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయానికి పోటెత్తిన భక్తులు. నంద్యాల పట్టణంలో జనాభా విపరీతంగా ఉండడం వల్ల తరచూ ట్రాఫిక్ సమస్య. నంద్యాల సిఐటియు కార్యాలయం నందు సిఐటియు అధ్యక్షులు లక్ష్మణ్ అధ్యక్షతన పట్టణ మహాసభ. నంద్యాల ఆర్టీసీ డిపో బస్సులో డ్రైవర్ వెనుక కనిపించని ప్రథమ చికిత్స పెట్టె. మహానందిలో అంగరంగ వైభవంగా జరిగిన కార్తీక పౌర్ణమి వేడుకలు.
నంద్యాల జిల్లాలో పోలింగ్ కేంద్రాల రేషనలైజేషన్ ప్రక్రియను పకడ్బందీగా పూర్తి చేయాలని ఈఆర్ఓ, ఏఈఆర్ఓలకు జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి ఆదేశించారు. గురువారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన సమావేశంలో ఆమె ఈఆర్ఓలు, రాజకీయ పార్టీ ప్రతినిధులతో రేషనలైజేషన్ ప్రక్రియపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల రేషనలైజేషన్ ప్రక్రియలో ప్రతిపాదించిన కేంద్రాలను స్వయంగా పరిశీలించి నిబంధనల ప్రకారం ధృవీకరించి ప్రతిపాదనలు సమర్పించాలని ఈఆర్ఓ, ఏఈఆర్ఓలను ఆదేశించారు. సదరు ప్రతిపాదనలను రాజకీయ పార్టీ ప్రతినిధుల సమక్షంలో పునః పరిశీలన అనంతరం ఎన్నికల కమిషన్ కు నివేదిక పంపిస్తామన్నారు. నంద్యాల మొక్కజొన్న రైతులకు ప్రభుత్వం సరైన గిట్టుబాటు కల్పించి రైతులను ఆదుకోవాలని మార్కెట్ యార్డ్ చైర్మన్ హరిబాబుకు వినతి పత్రం అందజేసిన బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న రైతులు మొక్కజొన్న షెడ్యూళ్లు ఆరబెట్టుకోవడంతో వర్షాలకు తడిసివ్వడం జరిగింది. రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, అదేవిధంగా మొక్కజొన్న రైతులను దళారులు మోసం చేయకుండా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, రైతులకు మార్కెట్ యార్డులో సదుపాయాలు కల్పించాలని చైర్మన్ హరిబాబుకు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ హరిబాబు మాట్లాడుతూ రైతులకు మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తామని, అదేవిధంగా మార్కెట్ యార్డులో అభివృద్ధి చేసి షెడ్లను ఏర్పరచడం జరుగుతుందని, మా వంతు సహాయ సహకారాలుంటాయని తెలిపారు.
భీమవరానికి చెందిన రైతు రామచంద్రారెడ్డి గారు పెద్దవారు. వారు కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. వారు నా దగ్గరికి వచ్చి మార్కెట్ యార్డు సమస్యల గురించి ప్రస్తావించడం జరిగింది. రైతు బంధు పథకం పునరుద్ధరించాలని, మళ్ళీ ఈ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని మార్కెట్ యార్డు తరఫున గ్రామాల్లో, మళ్ళీ లింక్ రోడ్లకి నిధులు తొందరగా వచ్చేటట్లు చూడాలని కోరడం జరిగింది. నేను వారి విషయాలను కలెక్టర్ గారికి, గవర్నమెంట్కి పంపించి ఇవి త్వరగా అమలయ్యేటట్లు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
రైతులు ఆరుగాలం పండించిన పంట ప్రకృతి వల్ల నష్టపోవడం జరిగింది. అలాగే ప్రభుత్వం కూడా రైతుల గురించి ఆలోచన చేయడం లేదు. ఈరోజు మొక్కజొన్నలన్నీ కూడా వర్షం ఎక్కువ కావడంలో దెబ్బతిన్నాయి. ప్రభుత్వం మద్దతు ధర ఉందంటున్నారు కానీ ఇంతవరకు మద్దతు ధర కొనడానికి ప్రభుత్వం చొరవ చూపడం లేదు. వెంటనే ఈ ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా చర్య తీసుకోవాలి. మరి రైతుకు గిట్టుబాటు వచ్చేంత వరకు కూడా ఈ ధాన్యాన్ని రైతుల గోడౌన్లలో పెట్టుకొని రైతులకు మంచి ధర వచ్చేటట్టు ప్రభుత్వం చర్య తీసుకోవాలి.
ప్రభుత్వం కొనేంత వరకు గోడౌన్లో పెట్టుకుంటే రైతులకు ఈరోజు కొంచెం మంచి జరుగుతుంది. ఈరోజు బయటి వ్యాపారస్తులు పండిన పంటను చాలా తక్కువ ధరకు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే మార్కెట్ యార్డు రైతు బంధు పథకం అమలు చేసి రైతులకు గోడౌన్లో వడ్లు పెట్టుకునేటట్టు కానీ ధాన్యం పెట్టుకునేటట్టు కానీ ప్రభుత్వం మార్కెట్ యార్డు సహకరించాలని, అలాగే గతంలో మార్కెట్ యార్డ్ నిధుల నుంచే పంట పొలాల నుంచి రైతు ఇంటికి తెచ్చుకోవడానికి లింక్ రోడ్లకు కూడా మార్కెట్ యార్డ్ నిధుల నుంచి ఇచ్చేవాళ్ళు, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసేవాళ్ళు గతంలో. ఇప్పుడు అన్నీ తీసేసినారు. కాబట్టి ప్రభుత్వం రైతులను ఆదుకోవాలంటే ప్రతి ప్రభుత్వం కూడా రైతే రాజు అని చెప్తుంది, రైతు ప్రభుత్వాలు అని చెప్పుకుంటాడే. రైతు ప్రభుత్వాలు అని చెప్పడం కాదు, రైతులకు న్యాయం చేయగలిగినప్పుడే ప్రభుత్వాలు రైతుది మా ప్రభుత్వము రైతు ప్రభుత్వం అని రైతులు అనుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలి. మద్దతు ధరకు ప్రైవేట్ వ్యాపారస్తులకు అనుమతి ఇవ్వకూడదు. ఇప్పుడు పంట పొలాలలో ఉండే ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. లేదు రాలేకపోతే ఈ ధాన్యాన్ని గోడౌన్లో పెట్టుకొని వాళ్లకు న్యాయం చేసి అవకాశం కల్పించాలని, ప్రతి రైతుకు న్యాయం జరిగేటట్టు చూడాలని కోరుతా ఉండా.
నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ లో రెచ్చిపోతున్న దొంగలు, ప్రయాణికుల బ్యాగులు నగదు చోరీ, లబోదిబోమంటున్న ప్రయాణికులు. వివరాల్లోకి వెళితే నంద్యాల పట్టణంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ లో దొంగలు రెచ్చిపోతున్నారు. అమాయకులైన ప్రయాణికుల బ్యాగులను వారి వద్ద ఉన్న బంగారు నగదుపై కన్నేస్తున్న దొంగలు. అయితే మహిళ బ్యాంకులో 40,000 డబ్బులు డ్రా చేసి బ్యాగ్ లో పెట్టుకుని ఊరికి వెళ్దామని బస్టాండ్ రావడంతో బ్యాగ్ లో డబ్బులు గమనించిన దొంగలు ఆ బ్యాగుపై కన్నేశారు. అదే బ్యాగ్ లో ఉన్న 40,000 రూపాయలు డ్యూటీ చేయడంతో అది గమనించిన ఆ మహిళ బస్సు ఎక్కి చూసేసరికి డబ్బులు కనిపించకపోవడంతో లబోదిబోమంటూ కన్నీరు పెట్టారు. అయితే ప్రయాణికులు బస్సు రాగానే బస్సు ఎక్కడానికి దోచుకుంటూ బస్సు ఎక్కుతుంటారు. వారిపై దొంగలు కన్నేసి ప్రయాణికుల డబ్బులను నగలను లూటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా కొంతమంది ప్రయాణికులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో సీఐ స్పందిస్తూ ఆర్టీసీ బస్టాండ్ లో చోరీలు జరగకుండా ప్రతిరోజు పోలీసు నిఘా ఏర్పాటు చేశారు. ప్రయాణికులు బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎలాంటి చోరీలకు గురి కాకుండా ప్రత్యేకంగా నిఘా బృందం ఏర్పాటు చేయడం జరిగింది. కార్తీక మాసం దీపారాధనకు ప్రత్యేకం. ఈ నెలలో ఎక్కడ చూసినా దీపకాంతులతో ఆలయాలు మెరిసిపోతూ ఉంటాయి. తెల్లవారుజామునే భక్తులు మంగళహారతులతో ఆలయాలకు చేరుకుని ఉసిరి తదితర దీపాలను వెలిగించి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. నంద్యాల పట్టణంలోని శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా పోటెత్తిన భక్తులు అన్ని దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఉదయం నుంచే భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకున్నారు. మహిళలు కార్తీక దీపాలు వెలిగించి శివలింగానికి అభిషేకాలు జరిపి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాసం ప్రాధాన్యతను పురస్కరించుకుని భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఓం నమ శివాయ. శ్రీ కేదారేశ్వర సమేత పద్మనందీశ్వర స్వామి దేవస్థానంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉదయం 3 గంటల నుంచి అభిషేకముల అనంతరం స్వామివారికి సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం ఉన్నది. అయినా ఇంత వర్షం పడుతున్న భక్తులు ఎలాంటి వరదలకు లోను కాకుండా స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. భగవంతుడు వాళ్ళ అందరి భక్తులు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. దీపాలు వెలిగించి ఈ యొక్క భక్తిని అత్యంత వైభవముగా శ్రీ పద్మనందీశ్వర స్వామి వెలుగునిస్తున్నారు. కాబట్టి భక్తులకు ఏదైనా అసౌకర్యం కలగకుండా దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ కేదారేశ్వరి సమేత ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం నవనందుల్లో మొట్టమొదటి నంది. ఇక్కడ ఉదయం 4 గంటలకు వినాయకునికి అర్చన, తర్వాత శివునికి మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకము, భక్తులచే పంచామృత అభిషేకము 9 వరకు చేయించి తర్వాత స్వామివారి దర్శనానికి అందరినీ కూడా పంపిస్తూ వచ్చాము. తర్వాత అమ్మవారి కుంకుమార్చన, వెంకటేశ్వర స్వామి కుంకుమార్చన, అదేవిధంగా మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంకాలం ఆకాశ దీపము, రాత్రి పల్లకి సేవ, ఈ కార్యక్రమం దీపోత్సవము కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాలకు ఆచరణ చేస్తూ వచ్చాము. ఈ విధంగా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారి కృపకు తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ హరిబాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చైర్మన్ హరిబాబు మాట్లాడుతూ పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అయ్యలూరు మెట్ట వద్ద మురారి కాటన్ మిల్లో పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, అదేవిధంగా రైతులు దళారుల చేతిలో మోసపోవద్దని, మీకోసం ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడం, పత్తి రైతులు మీ పత్తిని కొనుగోలు చేసేందుకు ఆన్లైన్ లో నమోదు చేసుకోవాలని, అదేవిధంగా ఖర్చు భారం కూడా తగ్గుతుంది. మీరు ఎప్పుడైతే ఆన్లైన్ చేసుకుంటారో అప్పుడు మీ సమయం, వాహనాల ఖర్చులు మిగులుతాయని, రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, రైతులు అన్ని విధాల నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
పత్తి పండించే రైతులందరూ ఇక్కడ నంద్యాల మురారి కాటన్ మిల్ నందు 3వ తారీఖు నుంచి సిసిఐ తరఫున పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మీరందరూ దళాల చేతిలో మోసపోకుండా పత్తిని ఇంటి దగ్గరనే ఆరబెట్టుకొని పత్తిని క్వాలిటీతో ఇక్కడికి తీసుకొని వచ్చిన ఎడల ప్రభుత్వం గారు కల్పించిన మద్దతు ధరని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఈ విషయాన్ని గమనించి పత్తిని 8% తేమ ఉంటే 8,110 రూపాయలు, 9% తేమ ఉంటే 8,028 రూపాయలు, 10% తేమ ఉంటే 7,947 రూపాయలు, 11% తేమ ఉంటే 7,866 రూపాయలు, 12% తేమ ఉంటే 7,786 రూపాయల లెక్కన భారత ప్రభుత్వము ఈ రేటుని ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ కపాస్ కిసాన్ యాప్ ద్వారా నమోదు చేసుకొని అక్కడ ఆ టయానికి తీసుకొని వస్తే పత్తి మద్దతు ధర పొందడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రిజిస్ట్రేషన్ చేసుకోమని ఇచ్చినారు. ఇక్కడ కాపాస్ కిసాన్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే 2 రోజులు 3 రోజులు వెయిట్ చేయకుండా మిల్లు దగ్గర ఆ టయానికి వచ్చినట్ల ఆ టయానికి త్వరగా ముగించుకొని బాడిగలు అవన్నీ మిగిలించుకోవడానికి వీలు ఉంటుంది రైతులకి. అది ఆ యాప్ను ఉపయోగించుకొని లబ్ధి పొందాలని రైతులందరినీ కోరుకుంటున్నాను.
శ్రీశైలంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక పౌర్ణమి కావడంతో క్షేత్రం భక్తులతో నిండిపోయింది. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయం ముందు భాగంలో గల గంగాధర మండపం వద్ద అత్యంత వైభవంగా కన్నుల పండుగ జ్వాల తోరణోత్సవం దేవస్థానం ఈవోఎం శ్రీనివాసరావు ఆలయ అర్చకులు నిర్వహించారు. ముందుగా ఆలయం ముందు భాగంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక స్తంభాలపై నూలుతో తయారు చేసిన ఒత్తులను నెయ్యితో తడిపి స్తంభాలపై ఉంచి శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులు ఇచ్చారు. ఆలయం లోపల నుంచి ఉత్సవమూర్తులు పల్లకిలో ఊరేగింపుగా తరలిరాగా గంగాధర మండపం వద్ద ఏర్పాటు చేసిన జ్వాల తోరణం వద్ద శ్రీ స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి దంపతులు జ్వాల తోరణాలను దివిటీలతో వెలిగించగా భక్తులు ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణలతో క్షేత్రం మారుమ్రోగింది. భారీగా తరలివచ్చిన భక్తులు జ్వాల తోరణోత్సవం దర్శనం చేసుకుని పునీతులయ్యారు. మరోపక్క గంగాధర మండపం వద్ద ఒత్తులు మంటలతో వెలుగుతుండగా మరోపక్క భక్తులు జ్వాల తోరణం కింద నుంచి దాటుతూ తమ భక్తిని భక్తులు చాటుకుంటున్నారు. జ్వాల తోరణం ఒత్తుల భస్మాన్ని దక్కించుకునేందుకు అధిక సంఖ్యలో పోటీ పడగా అనంతరం ఆలయ పుష్కరిణి వద్ద లక్ష దీపోత్సవం దశవిధ హారతుల కార్యక్రమం ఘనంగా జరిగింది.
నంద్యాల పట్టణాలలో జనాభా విపరీతంగా ఉండడం వల్ల తరచూ ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది. రోడ్ల పక్కన పెద్ద పెద్ద కాంప్లెక్స్లు, బిల్డింగ్లు ఉండడం వల్ల వాహనాల పార్కింగ్ కు స్థల సమస్య ఏర్పడుతుంది. కొన్నిసార్లు కార్లు, బైకులు రోడ్లపైనే పార్కింగ్ చేసి వెళ్లడంతో ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడడంతో సీఐ మల్లికార్జున గుప్తా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న వాహనాలకు వీల్ లాక్ వేయడం జరిగింది. ఎక్కువగా సూరజ్ గ్రాండ్ ఫంక్షన్ వారికి పార్కింగ్ లేకపోవడంతో ఎక్కువగా ఫంక్షన్ కి వచ్చే వాళ్ళు వాహనాలు రోడ్డుపైన పెట్టడంతో అక్కడ ప్రజలు అవస్థలు పడుతున్నారు. సలీం నగర్ కు చెందిన ప్రజలు ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తాకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే అక్కడ వాహనాలు రోడ్డు పక్కన ఉండడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడడంతో వాహనాలకు వీళ్లకు వేయడం జరిగింది. ఎన్నోసార్లు ఫంక్షన్ హాల్ వారికి చెప్పినా వారిలో ఎలాంటి మార్పు రాకపోవడంతో వాహనాలకు జరిమానా వేయడం జరిగింది. కార్యక్రమంలో సీఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో జనాభా పెరగడంతో ట్రాఫిక్ విపరీతంగా పెరిగిందని, అదేవిధంగా సూరజ్ గ్రాండ్, ఇండస్ హాస్పిటల్ వారికి పార్కింగ్ ప్లేస్ లేకపోవడంతో అక్కడ ఎక్కువగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని, ఇప్పటికైనా వారు ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఫార్మిక్ లెస్ ఏర్పాటు చేసుకోవాలని, లేని పక్షాన వాహనాలకు జరిమానా వేయడం జరుగుతుందని, ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందని, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని హెచ్చరికలు జారీ చేశారు.
నంద్యాల టౌన్లో ముఖ్యంగా ఈ ఫంక్షన్ హాల్స్, తర్వాత ఈ లాడ్జెస్, ముఖ్యంగా ఈ సూరజ్ గ్రాండ్ ఈ లాడ్జికి వీళ్ళకు ఫంక్షన్ హాల్ ఉంది. ఫంక్షన్ హాల్కు పార్కింగ్ లేదు. ముఖ్యంగా ఈ సలీం నగర్కు పోయే దారిలో వీళ్ళు మొత్తము ఫంక్షన్ హాల్కి వచ్చిన, ఫంక్షన్కి వచ్చిన అంత విజిటర్స్ అంతా బండ్లన్నీ రోడ్ల మీద పెట్టి ట్రాఫిక్ జామ్ చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా చాలా సార్లు కంప్లైంట్లు వచ్చినాయి. అక్కడ సలీం నగర్కు పోయే పబ్లిక్ అంతా పార్కింగ్ చేయడం వలన ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని చాలా సార్లు చెప్పాము వాళ్లకు. వాళ్ళు ఖాళీ ఆల్టర్నేటివ్ వాళ్ళు రెమెడీ చూసుకోలేదు. ఫంక్షన్ జరిగినప్పుడల్లా ఈ పద్మావతి నగర్ మున్సిపల్ ఆఫీస్ ఆపోజిట్ లో పార్కింగ్ అంతా వెహికల్స్ పార్కింగ్ చేపించి ట్రాఫిక్ విపరీతమైన అంతరాయం కలగజేస్తున్నారు. అలాగే ఈ సూరజ్ హోటల్ ఒకటి, తర్వాత ఇండస్ హాస్పిటల్ కూడా, ఆ శ్రీనివాస సెంటర్ లో ఉండే ఇండస్ హాస్పిటల్ కూడా అంబులెన్సులు రావడానికి పోవడానికి, అక్కడికి వచ్చే పేషెంట్లు పార్కింగ్ చేసుకోవడానికి ఫెసిలిటీ లేదు. ఈ కన్సర్న్ ఆసుపత్రి మేనేజ్మెంట్, ఈ యొక్క హోటల్ మేనేజ్మెంట్లు పార్కింగ్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి కోరుతా ఉన్నాము. మీ వలన పబ్లిక్ చాలా ఇబ్బంది ఉంది. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ని గారు కూడా నేను కోరేది ఏమంటే, వీళ్ళ యొక్క ఎన్ఓసి రివైజ్ చేసి వీళ్లకు పార్కింగ్ ఏర్పాటు చేసుకునేంత వరకు వాళ్లకు ప్రెజర్ చేసి వాళ్ళకు పార్కింగ్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా చెప్తున్నాము. అది ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి సూచిస్తా ఉన్నాము.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత 11 సంవత్సరాల కాలంలో పెట్టుబడిదారులకు కార్పొరేషన్ ఊడిగం చేస్తూ కార్మికులను నయా బానిసలుగా చేస్తూ ఉందని, కార్మిక వర్గం చైతన్యమై పెట్టుబడిదారీ సమాజానికి ముగింపు పలకాలని, కార్మిక రాజ్య స్థాపనకై ప్రతి ఒక్క కృషి చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు అన్నారు. స్థానిక సిఐటియు కార్యాలయం నందు సిఐటియు పట్టణ మహాసభ సిఐటి అధ్యక్షులు లక్ష్మణ్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు విఎస్ రత్నం, జిల్లా ఉపాధ్యక్షులు తోట మద్దులు, సిఐటియు పట్టణ కార్యదర్శి కె మహమ్మద్ గౌస్ పాల్గొన్నారు. ముందుగా పట్టణ మహాసభ ప్రారంభానికి ముందుగా సిఐటియు జెండాను సిఐటియు సీనియర్ నాయకులు ఉపాధ్యక్షులు తోట మద్దుల ఎగురవేయడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా నాయకులు మాట్లాడుతూ గత 11 సంవత్సరాల కాలంలో కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తూ కార్మికులకు బ్రిటిష్ కాలం నాటి నుండి ఉన్న 44 కార్మిక చట్టాలను కుదింపు చేసి 4 సివిల్ కోడ్లుగా చేసి కార్మికులను నయా బానిసలుగా చేయాలని, పరిశ్రమలలో యాజమాన్యాలు చెప్పింది వినాలి, ఇచ్చింది తీసుకోవాలి, సమ్మె చేసే హక్కు అడిగి హక్కు లేకుండా చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
నంద్యాల పట్టణంలో సిఐటియు పట్టణ మహాసభ జరుపుతున్నాం. ఈ పట్టణ మహాసభ యొక్క ముఖ్య ఉద్దేశం గత 3 సంవత్సరాల్లో సిఐటియు ఏ విధంగా పోరాటాలు చేసింది అని సమీక్షించుకోవడం, రాబోయే 3 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఎట్లా పోరాడాలని చెప్పేసి నిర్ణయించుకోవడానికే ఈ మహాసభలు. సిఐటియు నిర్మాణంలోనే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు అనేటివి జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు పాలకులు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉండేటువంటి ప్రభుత్వాలు ఈరోజు కార్మికులకు ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో కార్మిక చట్టాలను మార్పు చేసి ఈరోజు 8 గంటల నుంచి 13 గంటలు పనిచేయాలని చెప్పేసి పెంచడం జరిగింది. అది చాలా దుర్మార్గం. రాబోయే రోజుల్లో దానికి వ్యతిరేకంగా సిఐటియు దేశవ్యాప్తంగా ఉద్యమం చేయాలి, దాన్ని సమీక్షించుకోవడం అనేది జరుగుతూ ఉంది. అట్లే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఈరోజు కార్పొరేట్లకు అనుకూలంగా పనిచేస్తుంది తప్ప కార్మిక వర్గానికి ఉపయోగపడే ఏ పని కూడా చేయడం లేదు. ఎందుకంటే ఈరోజు స్కీమ్ వర్కర్లు అంగన్వాడీలు కావచ్చు, ఆశాలు కావచ్చు, మధ్యాహ్నం భోజనం వాళ్ళు కావచ్చు, ఇట్లా చూసుకుంటే లక్షలాది మంది స్కీమ్ వర్కర్లు ఈరోజు దేశంలో ఉన్నారు. మన రాష్ట్రంకి వస్తే దాదాపు 3-4 లక్షల మంది స్కీమ్ వర్కర్లు పనిచేస్తున్నారు. ఎవరికి కూడా కనీస వేతనం ఇచ్చే పరిస్థితి లేదు, సరైన వసతులు లేవు. ఏదన్నా జీతం పెంచామని చెప్తే ఉండే వాళ్ళని ఈరోజు పెరికేసే పరిస్థితి. ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత అనేక రంగాల్లో ఈరోజు మధ్యాహ్నం భోజనం కావచ్చు, ఆశాలు కావచ్చు, ఇటువంటివి ఐకేపీ ఇట్లా చూసుకుంటే అందరినీ కూడా అధికారం మారింది కాబట్టి తీసేస్తామనే పేరు మీద ఈరోజు బెదిరించి తొలగింపులు చేస్తూ ఉంది. మరి ఇటువంటివన్నీ కూడా చర్చించి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడడానికే ఈరోజు పట్టణ మహాసభ జరుగుతూ ఉంది. అట్లే 17, 18 సిఐటి జిల్లా మహాసభ బేతంచెర్లలో నిర్వహించుకోబోతా ఉన్నాం. ఆ తర్వాత డిసెంబర్ 31 నుంచి వచ్చే సంవత్సరం జనవరి 4వ తేదీ విశాఖపట్నంలో సిఐటి ఆల్ ఇండియా మహాసభ కూడా నిర్వహించుకోబోతా ఉన్నాం. కాబట్టి ఈ మహాసభల సందర్భంగా టోటల్గా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సిఐటి చేసే పోరాటాలను సమీక్షించుకోనికే ఈ మహాసభలు జరుపుతా ఉన్నాం. కాబట్టి నంద్యాలలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఈ సిఐటి చేసే పోరాటాల్లో పాల్గొనాలని చెప్పేసి, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి ఈ మహాసభ సందర్భంగా మేము కార్మిక వర్గాన్ని కోరుతాం.
మోడీ చెప్పిందే తన తందైన పద్ధతిలో చంద్రబాబు ఏం చేశాడు? 8 గంటల పని స్థానంలో 13 గంటల పని నా శాసనసభలో ప్రవేశపెట్టాడు. ఈ దేశంలో లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే కార్మికులు బానిసలుగా మారిపోతారని చెప్పి మనం జూలై 9వ తారీఖున పెద్ద ఎత్తున సమ్మె చేస్తే కేంద్ర ప్రభుత్వం వెనకడుగు వేసింది. ఈ దేశంలో ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా 30 కోట్ల మంది కార్మిక వర్గం రోడ్ల మీదకి వచ్చారు. ఈ చట్టాలన్నింటినీ యథావిధిగా అమలు చేస్తే భారతదేశంలో కూడా తిరుగుబాటు వస్తుంది. అందుకోసం ఇది చాప కిందలాగా అమలు చేయాలి తప్ప ఇది దేశంలో ఒకేసారి అమలు చేయడానికి వీలు లేదు అని చెప్పి బీజేపీ స్టాండ్ తీసుకొని ఒక్కొక్క రాష్ట్రంలో చాప కింద నీరులాగా ఈ నూతన లేబర్ కోడ్లను అమలు చేయడం కోసం బీజేపీ ప్రణాళిక సిద్ధం చేస్తే దానికి అనుగుణంగా చంద్రబాబు ఈ రాష్ట్రంలో 8 గంటల పని స్థానంలో 13 గంటల పని అమలు చేస్తూ ఈరోజు శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టిన పరిస్థితి ఉంది. గుజరాత్ రాష్ట్రంలో బీజేపీ డబుల్ ఇంజిన్ సర్కార్ ఆడు కూడా అక్కడేమో కనీస వేతన చట్టాన్ని మార్పు చేశారు. ఇంకో దగ్గర సామాజిక పెన్షన్స్ ఎత్తేశారు. రకరకాలుగా ఈరోజు దేశంలో బీజేపీ అనుకూలమైనటువంటి విధానాలనే ఆయా రాష్ట్రాల్లో అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు తీవ్రటువంటి భారత ప్రజలు, కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం తీవ్రటువంటి సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సంక్షోభం నుండి బయటపడాలంటే కార్మిక వర్గం ఈ చట్టాలు వ్యతిరేకంగా పోరాటం చేయాలా. ఈరోజు ఈ దేశంలో అమలవుతున్నటువంటి పెట్టుబడిదారు ఆర్థిక విధానాలకు సపోర్టుగా పనిచేస్తున్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేయాలా. ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం కోసం, కార్మిక సంక్షేమం కోసం పాటుపడేలాగా ముందుకు సాగాల. అందుకోసం ఇప్పటికే సిఐటియు ఈ 3 సంవత్సరాల్లో గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనం చేసేటువంటి పోరాటాలను సమీక్షించుకోవడం, ఈ సంవత్సరం రోజులుగా బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేస్తే దానికి వ్యతిరేకంగా చేసేటువంటి పోరాటాలన్నింటినీ మనం ఈ 3 సంవత్సరాలుగా సమీక్షించుకోవడం, రాబోయే 3 సంవత్సరాల్లో ఈ పాలకులు అవలంబించే దుర్మార్గపు విధానాలకు వ్యతిరేకంగా ఎట్లా పోరాటం చేయాలని చెప్పి చర్చించుకోవడం ద్వారా మన రాబోయే కాలంలో మన ఉద్యమాన్ని బలపరచుకోవాలా, ప్రజా ఉద్యమాన్ని బలపరచాలా. ఆ పద్ధతిలో సిఐటియు నంద్యాల పట్టణంలో ఉద్యమం బలపడాలా. ఆ పద్ధతుల్లో నివాస ప్రాంతాల్లోనూ ప్రతి కార్మికుడు ఉన్నటువంటి ప్రతి ప్రాంతానికి మన సిఐటియుని తీసుకెళ్లే పద్ధతుల్లో ముందుకు సాగాలి. ఆ పద్ధతిలో మీ మహాసభ చర్చలు జరిపి భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకొని మరింత అభివృద్ధి కావడానికి మీరు శాయశక్తులా కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
నంద్యాలలో రాకపోకలకు సాధించే RTC bus Nandyal RTC depot బస్సులో డ్రైవర్ వెనుక ప్రథమ చికిత్స పెట్టే కనిపించని దృశ్యం ఇదే. ప్రమాదవశాత్తు ఏదైనా ఘటన చోటు చేసుకుంటే కనీసం కట్టు కట్టేందుకు దూది, తెల్లని వస్త్రం లేకపోవడం గమనార్హం. ఇటీవల బస్సు ప్రమాదాలు నిత్యాకృతమయ్యాయి. ఎక్కడో ఒక చోట అదుపు తప్పడం, బోల్తా పడడం తదితర ఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. చిన్నపాటి ప్రమాదాల్లో క్షతగాత్రులకు ప్రథమ చికిత్సను అందించేందుకు బస్సులో ప్రత్యేకంగా పెట్టెలు ఏర్పాటు చేయాలి. చాలా బస్సుల్లో ఇవేమీ కనిపించడం లేదు. ఉన్నా వైద్య సామాగ్రి ఉండడం లేదు. ఈ సందర్భంగా ప్రయాణికులు మాట్లాడుతూ బస్సులలో ప్రథమ చికిత్స పరికరాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని ఆర్టీసీ బస్సుల్లో తప్పనిసరిగా ప్రథమ చికిత్స పెట్టెలుండేలా చర్యలు తీసుకుంటామని జిల్లా ప్రజా రవాణా అధికారి కోరారు.
ఏం కనపడంలే కదా.
ఉమ్.
మరి డ్రైవర్ అడిగితే చెప్తాడు, ఎక్కడ ఉండేది చెప్తాడు.
ఏమైనా పెడితే బాగుంటాయి కదా.
పెడితే బాగుంటుంది.
ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి.
అంతే అంతే. ఆయన జాగ్రత్తగా ఉండాలా, అన్నీ సక్రమంగా అన్నీ పెడితేనే బాగుంటుంది.
నంద్యాల జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రమైన మహానందిలో కార్తీక పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు శ్రీ కామేశ్వరి సహిత మహానందీశ్వర స్వామి దర్శనం కోసం క్యూ లైన్లలో బారులు తీరారు. ఆలయంలోని రుద్రగుండం కోనేరులో భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. సాయంత్రం ఆలయ అర్చకులు రవిశంకర్ అవధాని ఆధ్వర్యంలో కోటి దీపోత్సవం, జ్వాలా తోరణం కార్యక్రమాలు కన్నుల పండుగగా జరిగాయి. శివనామ స్మరణతో ఆలయ ప్రాంగణం దద్దరిల్లింది. భక్తుల రద్దీ దృష్ట్యా పోలీసులు, అధికారులు ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. నంద్యాల జిల్లాలో పోలింగ్ కేంద్రాల రేషనలైజేషన్ ప్రక్రియను పకడ్బందీగా పూర్తి. నంద్యాల మొక్కజొన్న రైతులను ఆదుకోవాలని మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబుకు వినతి పత్రం అందజేసిన బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో రెచ్చిపోతున్న దొంగలు.
నంద్యాల పట్టణంలోని శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా పోటెత్తిన భక్తులు. రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. వెల్లడించిన నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ హరిబాబు. శ్రీశైలంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయానికి పోటెత్తిన భక్తులు. నంద్యాల పట్టణంలో జనాభా విపరీతంగా ఉండడం వల్ల తరచూ ట్రాఫిక్ సమస్య. నంద్యాల సిఐటియు కార్యాలయం నందు సిఐటియు అధ్యక్షులు లక్ష్మణ్ అధ్యక్షతన పట్టణ మహాసభ. నంద్యాల ఆర్టీసీ డిపో బస్సులో డ్రైవర్ వెనుక కనిపించని ప్రథమ చికిత్స పెట్టె. మహానందిలో అంగరంగ వైభవంగా జరిగిన కార్తీక పౌర్ణమి వేడుకలు. ఇదృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.